హాయ్ అండి, ఓం సాయిరామ్. ఈరోజు నేను జీడిపప్పు ఉప్మా ఎలా చేయడమో చెప్తానండి. ఉప్మా కూడా చెప్పడమేనా అనుకోకండి, అది కూడా తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఈ వీడియో ఎంతో యూజ్ఫుల్ అవుతుందని నా ఉద్దేశం. ఓకేనండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఉప్మా కోసం నేను ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పోపు దినుసులు, ముందుగుండా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క అన్నీ తరిగి పెట్టుకున్నానండి. ముందుగుండానే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. శనగ పలుకులు, జీడిపప్పు కూడా వేయించి పెట్టుకున్నానండి ముందుగుండానే. అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి బాండీ పెట్టి అందులో మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకున్నానండి. అది బాగా ఫ్రై అయ్యాక అందులో కొంచెం ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు ఫ్రై అయ్యాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాను. ఇవి కూడా ఎక్కువ ఫ్రై చేయలేదండి. ఫ్రై చేస్తే అది దాంట్లో ఉన్న విటమిన్స్ పోతాయని. పచ్చిమిరపకాయ కూడా వేగే కన్నా అది ఉడికితేనే దాంట్లో ఉన్న కారం వాటర్కి పడుతుంది. అందుకు ఉల్లిపాయలు, అల్లం ముక్కలు వేసుకున్నానండి. వేసుకొని బాగా ఫ్రై చేశాక ఒక హాఫ్ కప్పు టమాటాలు వేసుకున్నాను. టమాటా చిన్న ముక్కలు తరిగి వేసుకున్నాను. చివరిగా ఇందులో శనగ పలుకులు వేసుకున్నాను. శనగపలుకులు కూడా బాగా ఫ్రై చేసుకోనండి నేను, ఎందుకంటే దాంట్లో ఉన్న విటమిన్స్, ప్రోటీన్స్ కూడా ఫ్రై అయిపోతాయని ఫ్రై చేయనండి. ఏదో కొంచెం అలాగే అంటే ఆయిల్ పెట్టేటట్టు తిప్పుతాను అంతేను. ఇగో ఈ వీడియోలో చూపిస్తున్న గ్లాస్ ఉంది కదండి, ఆ గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఒక గ్లాస్ ఆఫ్ గోధుమ రవ్వ, అదేనండి సూజీ రవ్వ తీసుకున్నాను. వాటర్ బాగా కుక్ అయ్యాక, వాటర్ వేసుకున్నాక 2 చెంచాలు ఉప్పు వేసుకున్నాను. వాటర్ బాగా కుక్ అయ్యాక గోధుమ నూక వేసుకున్నాను. గోధుమ నూక వేసుకొని అది కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉంటే అది అడుగంటకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే గోధుమ నూక వేసేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోండి, అప్పుడు అడుగంటకుండా ఉంటుంది. అది బాగా తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటే అది అడుగంటకుండా ఉంటుంది. ఒక 1 మినిట్ తిప్పుతూ ఉండండి. తిప్పుతూ ఉంటే సరిపోతుంది. ఇందులో ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అడుగంటకుండా కూడా ఉంటుంది, విడివిడిగా వస్తుంది నీట్గా. వేసుకున్న తర్వాత నేను ముందుగుండానే జీడిపప్పు వేయించి పెట్టుకున్నానండి, అది వేసేసాను.
అలాగే కొత్తిమీర టేస్ట్ చాలా బాగుంటుందండి గోధుమ ఉప్మాలో. మరి మీరు ట్రై చేశారో లేదో నాకు తెలియదు, కానీ గోధుమ ఉప్మాలోని కొత్తిమీర చాలా బాగుంటుంది. వేసి ఈసారి ట్రై చేయండి. అంతేనండి, మూత పెట్టి వదిలేసాను 1 మినిట్. తర్వాత ఇగో ఇలా రెడీ అయ్యింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఆవకాయ ముక్కతోనో లేకపోతే చట్నీలతోనో దేనితోనో సర్వ్ చేసుకోవద్దు. చాలా బాగుంటుంది, హెల్దీ ఫుడ్. పప్పు దినుసులన్నీ వేసాను కనుక హెల్దీ ఫుడ్ అండి. ఓకేనండి, thank you for watching.